మృత్యోర్మా అమృతంగమయ తదుపరి భాగం. జరిగిందంతా తన భాషలో చెప్పి గటగట గ్లాసుడు మంచినీళ్ళు తాగాడు విరించి. అతని వంకే చూస్తూ జరిగిందంతా ఊహించుకోవడానికి ప్రయత్నిస్తున్నారు శంకరం. ఈ జరిగిన విషయం ఏది ప్రతిరోజు ఉమకు దగ్గరగా ఉన్న తల్లికి కానీ తండ్రికి కానీ చెల్లెలికి కానీ అర్థం కాదు. చెప్పినా ప్రయోజనం కూడా ఉండదు. వాళ్ళ జీవన సరళి వేరు, వారి ఆలోచన విధానం వేరు, ఉమా ఆలోచన విధానం వేరు. ఈ ఉత్తరం చూస్తే సినిమాలో లాగా అమ్మా నిన్ను అర్థం చేసుకోలేకపోయాం తల్లి అని ఒక్క అరుపు అరిచి వసుంధర కానీ బావగారు కానీ రమ కానీ విరుచుకుపడిపోరు. పైగా ఆ పిల్లని మరింత తిట్టుకుంటారు. అయినా రిసెప్షన్లో చక్కటి కోటు, బటన్ హోల్లో రోజా పువ్వు పెట్టుకున్న రంజిత్ ఉమ్మని ఎంత బాధ పెట్టారు ఊహించుకోలేకపోయాడు శంకరం. పొడుగాటి జడతో పొందిగ్గా ఏ సిద్ధాంతాన్ని చర్చిస్తూ ఆ చల్లటి థియోసాఫికల్ సొసైటీ నీడల్లో గడిచే వెన్నెల బొమ్మ ఉమ. దానికేం కావాలో కూడా తెలియదే. ఎవరికీ ఉత్తరం చూసేదాకా ఏమర్థమవుతోంది? ఏం పెళ్ళిళ్ళివి? గోబీ ఎడారిలో పశువుల మందని స్త్రీలను కూడా ఆర్థిక స్థాయికి చిహ్నంగా, వ్యాపారాన్ని కేంద్రంగా చూశారంటే అనాగరిక చరిత్ర అని తిట్టే ఈ సమాజం ఇప్పటికి మాత్రం ఏం మిగిలిందని, ఇప్పటికి మాత్రం ఏం ఎదిగిందని. సరే, ఇప్పుడు నేనేం చేయాలి సార్? ఏమిటి ఆలోచిస్తున్నారు? విరించి అడిగాడు. శంకరం తేరుకున్నాడు. చూడు విరించి, మా అమ్మాయి ఇలా ఉంటుందని ఇలా ఆలోచిస్తుందని కూడా మా వాళ్ళెవరికి తెలియదు. ఈ ఉత్తరం నీది కాబట్టి ఏం చేయడానికైనా నీకు హక్కు ఉందనుకో. నాకు ఒక్క 4-5 రోజులు టైం ఇవ్వకూడదు, ఆలోచించి చెప్తాను అన్నాడు. ఆలోచించాడు విరించి. సరే సార్, మీ ఇష్టం కానివ్వండి, కానీ దీన్ని మట్టు పెట్టమని మాత్రం చెప్పకండి సార్. నిజంగా మీకు ఉమ్మగారు నాకు తెలిసినంతగా తెలుసుంటే ఇలా మాత్రం చెప్పరు సార్. అతని కళ్ళల్లో నీటి తెర. ఉమా, ఏమిచ్చి ఆప్యాయత కొనుక్కున్నావు ఉమా అనుకున్నాడు శంకరం. విరించి వెళ్ళిన తర్వాత బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి మెల్లిగా చెప్పులేసుకుని రామేశం గారింటికి వెళ్ళాడు శంకరం. వెళ్ళేటప్పుడు ఉత్తరం తీసుకెళ్ళడం మర్చిపోలేదు. ఈ కథలో మనకెక్కడో తెలియని లింక్ ఉంది. ఆమెలో కనబడిన నిర్వేదన ఉంది. అది ఇది అని చెప్పగల జ్ఞానం కూడా ఉంది. కానీ తట్టుకుని నిలబడే శక్తి కోల్పోయింది. ఎందువల్ల? రామేశం గారు పచారులు చేస్తూ బయటకే మాట్లాడుతున్నారు, థింకింగ్ అలౌడ్గా పోలు. ఆ ఉత్తరం చూసిన తర్వాత నిజానికి శంకరానికి అర్థమైంది చాలా కొద్ది విషయం. అతని లౌకికమైన బుర్రకి మిగతాదేం అర్థం కాలేదు. సరికదా తికమకగా కూడా ఉంది. అందుకే మనసు వద్దంటున్నా మెదడు వెళ్ళమందని రామేశం గారి దగ్గరికి వచ్చారు.
ఇంతకీ ఏం చేద్దామంటారు ఇప్పుడు రామేశం గారు? ఆ విరించి చూడపోతే చాలా పట్టుదలగా ఉన్నాడు. చూద్దాం. ఆలోచిస్తున్న లోపలికి వెళ్ళి మజ్జిగ తెచ్చిచ్చారు రామేశం గారు. ఇప్పుడే వస్తాను అని చెప్పి మళ్ళీ లోపలికి వెళ్ళారు. శంకరం చుట్టూ చూస్తూ కూర్చున్నాడు. చిన్న రేకుల షెడ్ అది. వెనకాలది వంటవాసార కాబోలు, ముందు వెదురు తడికతో అడ్డం కట్టారు. రాధామాధవం తీగ ఇంటి మీదకి పాకుతోంది. పసుపు రాసిన తులసికోట, గన్నేరు, మందారం చెట్లు, లోపల నుంచి అగరవత్తుల వాసన. వాతావరణం ప్రశాంతంగా ఉంది. కూర్చుని కూర్చుని ఆయన ఏం చేస్తున్నాడు ఈ లోపల అని మెల్లిగా ఇంటి లోపలికి అడుగు పెట్టాడు శంకరం. వంటవాసారాలో ఈశాన్యం మూల కాబోలు చక్కగా ముగ్గులు వేసి ఉన్న అరుగు, దాని మీద జపాకుసుమాలతో అలంకరించిన అమ్మవారు జ్యోతి కాంతులీనుతున్నారు. అగరవత్తులు ధూపనైవేద్యం చేస్తున్నాయి. అనాలోచితంగానే చేతులు జోడించాడు శంకరం. ఆ పీఠం ఎదురుగా పద్మాసనం వేసుకుని ధ్యానంలో ఉన్నారు రామేశం గారు. ఎందుకో ఆ దృశ్యం ఎంత ఇదిగా ఆలోచిద్దామన్నా శంకరాన్ని మనసుకు తాకింది. మెల్లిగా కళ్ళు తెరిచారు ఆయన. ఏదో అలౌకికమైన తేజస్సు. నేనే ఈ లేనిపోని ఆలోచనలతో సతమతం అయిపోతున్నానేమిటి కర్మ అని తన్ని తను తిట్టుకున్నాడు శంకరం. రండి బయట కూర్చుందాం అంటూ లేచారు రామేశం గారు. అర్థంతరంగా ఈ ధ్యానం ఏమిటండి, ఈ సమస్యకు పరిష్కారం ఏమిటా అని మెల్లిగా ఆపమని ఎడం చేత్తో సౌంజ్ఞ చేశారు ఆయన. ఆయన దృష్టి ఎక్కడో ఉంది. మెల్లిగా చెప్పడం ప్రారంభించారు. బాబుగారు, ఆమె కొంత తెలుసుకుని కొంత తెలియకుండా పోయారు. అంతర్జ్ఞానం కావలసి అల్లాడుతోంది బిడ్డ. చనిపోయిన వాళ్ళకి కావాల్సింది ఏమిటో. ఆ క్రతువులది చేశారు కదండి బోల్డు ఖర్చు పెట్టి అన్నాడు శంకరం మధ్యలో. తమాషాగా నవ్వారు రామేశం గారు. ఏదో పసిబిడ్డను చూసి నవ్వినట్టు నవ్వారు. అడ్డమైనవి భరించడానికి వచ్చాను నేను కానీ అనుకుంటున్నాడు కరసగా మనసులో శంకరం. బాబుగారు, మళ్ళీ చెప్తున్నాను, మనం జ్ఞానం, పలుకు, క్రియ మూడు సంధీకృతం అయితే కానీ ఏ క్రతువు యజ్ఞం కాదండి. ఉట్టితంతే పిల్లల బొమ్మల పెళ్లి లాంటిది. ఈ ఖర్చు, ఈ ఆడంబరం, మంత్రార్థం తెలుసుకోకుండా ఈ మనుషులు వీళ్ళు సమర్పించేవి ఆ దివ్యులకు సరిపోవండి. వారికి కావాల్సింది ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, క్రియాశక్తి సంధీకృతం కాబడిన ధ్యానం కానీ మరొకటి కానీ కావాలి. ఒక పని చేయండి, మీరు మనస్ఫూర్తిగా మరో రకమైన ఆలోచన రానీయకుండా మీరు దైవం అనుకుని ధ్యానం చేసే శక్తిని తలుచుకుని ప్రార్థించండి. ఆవిడ తారట్లాడి ఆ లోకాల్లో దారి దొరకాలని, సత్యం తెలుసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకోండి. నేను ప్రార్థిస్తాను ఆ బిడ్డ కోసం. గడ్డం కింద చేయబెట్టుకుని ఆయన్నే చూస్తూ కూర్చున్నాడు శంకరం. మయసభలో దుర్యోధనుడు రానేలా వచ్చిందని పో అనే డైలాగులు గుర్తుకొచ్చాయి ఆయనకి. నేను ఎంత బెర్రి వెధవని కాకపోతే ఈ చాందస పిచ్చాడిని ఎత్తుక్కుంటూ వచ్చాను. అయినా ఈయన ఏం పరిష్కారం చెప్తాడని వచ్చాను. తన్ని తాను తిట్టుకుంటూ మెల్లిగా వెళ్ళిపోదామని లేచాడు శంకరం.
బాబుగారు, నేను చెప్పేవన్నీ చాలా అర్థరహితంగా ఉన్నాయి కదా మీకు, నమ్మలేక వెళ్ళిపోతున్నారు. అసలు ఈ పిచ్చాడి దగ్గరికి ఎందుకు వచ్చానా అని ఆలోచిస్తున్నారు, అవునా? థాట్ రీడింగ్ కాబోలు గది గుడ్డు అనుకుని గిర్రును వెనక్కి తిరిగి, అవునండి, ఏమిటి మరి ఈ గోలంతా, ఈ ఉత్తరం, ఈ సమస్యలు ఇవన్నీ ఎక్కడ బయటపడి మా వాళ్ళ కుటుంబం అల్లరైపోతుందో అని నేను బాధపడుతుంటే చచ్చి ఉట్టెక్కిన దాని గురించి ఆలోచించమంటారేమిటి? అది పోయింది, ఆ కథ అయిపోయింది అంతే అన్నాడు ఖరాఖండిగా. చచ్చిపోగానే ఆ కథ ఇంతే అని ఎందుకు అనుకుంటున్నారు బాబుగారు? జీవి పరలోకం నా పాడే పచ్చిబద్దలు. ఈ శాస్త్రాలన్నీ కట్టిపెట్టండి. ఓ పక్క సైన్స్ ముందుకెళ్ళి పెద్దపీఠం అలంకరిస్తుంటే ఈ శోష ఏమిటి? ఏ సైంటిస్టు ఇంతవరకు ఆత్మల గురించి మాట్లాడలేదు. మరి చూసిన వాటితోనూ ఉన్న వాటితోనూ చస్తూ ఉంటే చూడని వాటి ఆత్మల గోల ఏమిటండి మళ్ళీ? మీకు ఏ సైంటిస్ట్ తెలుసు? సూటిగా చూస్తూ అడిగాడు ఆయన. ఆయన కళ్ళల్లో ఏదో కాంతి వలయం. ఆలోచించాడు శంకరం. ఏదో పేపర్లు చదివి వాళ్ళు చంద్రమండలం మీద దిగారు, వీళ్ళు ఏదో అణుశక్తితో ఛేదించారు అనడమే కానీ అతనికి నిజంగా ఎవరూ పెద్దగా తెలియదు. అయినా ఈ చాదస్త బ్రాహ్మడికి మాత్రం ఏం తెలుస్తుందని చదువుకున్న ఇంగ్లీష్ అంతా ఈయన పూజలు మంత్రాల్లో పడి ఎప్పుడో గుంట తవ్వి గంట వాయించి ఉంటాడు. అలా అనుకోగానే ధైర్యం వచ్చి, మీకు మాత్రం ఎవరు తెలుసండి అన్నాడు. కుర్చీలో కూర్చుని స్థిరంగా కళ్ళజోడు నుంచి పరీక్షగా చూస్తూ, మీకు డాక్టర్ మీక్ పేరు తెలుసా? జార్జ్ డబ్ల్యూవే మీక్, చనిపోయిన వారి గమ్యం మీద గొప్ప పరిశోధనలు చేసిన మహామేధావి. మృత్యువు మామూలు మనిషి అనుకుంటేదంత భయంకరమైంది కాదని, అమృతత్వానికి తీసుకువెళ్ళగల శక్తి దానికి ఉందని, ఈ జన్మలో చేసిన పాపపుణ్యాలకు పైలోకాల్లో బేరీజ్ ఉంటుందని ఒప్పుకున్న సైంటిస్ట్ ఎంతమంది ఉన్నారో తెలుసా? విలియం బ్రౌన్ డాన్ అనే ఆయన మృత్యు తర్వాత మరి 4 పుస్తకాలు ఎడిత్ ఎల్లిస్ అనే ఆయన ద్వారా 1935-36లో రాయించాడని తెలుసా మీకు? థియరిటికల్ ఫిజిక్స్కి తూర్పు దేశస్తుల ఆధ్యాత్మిక తత్వాలకి మధ్య చాలా అనూహ్యమైన స్పందన ఉన్నదని నమ్మిన వెర్నర్ హైజన్బర్గ్ తెలుసా మీకు? క్వాంటమ్ థియరీకి మన ఆధ్యాత్మికకు మధ్య సంబంధం బలీయమైందని, అణువిచ్ఛేదంలో జ్వలించి కాంతిపుంజాల బిందు రూపాల్ని రేఖారూపాలుగా దిద్దితే మన నటరాజ రూపాన్ని పొందిందని రుజువు చేసిన ఫిజియో ఎఫ్ కాప్రా తెలుసా మీకు? అలా మాట్లాడుతున్న రామేశం గారి మాటల్లో జ్ఞానపుంజాలు పుర్లు విప్పుకుంటున్నాయి. ఆయన మేధస్సు దైవికమైన తేజస్సుగా మారి ఒక్కసారి వాతావరణాన్ని ఉద్దీపం చేసింది. ఆయనలో అహం జ్ఞానాగ్నిలో మాడిపోయిందేమో, మాటల్లో క్రియలు ఎక్కడ లఘుత్వం లేదు. శంకరం ఏం మాట్లాడలేకపోయాడు. అతడు ఇన్నాళ్ళు చాలా తెలివిగా లౌక్యంగా బతుకుతున్న జీవన విధానానికి రామేశం గారు మాట్లాడుతున్న ఈ అలౌకిక పంధాకి మధ్యలో ఉక్కిరి బిక్కిరైపోతున్నాడు.
చీకటి గదిలోకి ఒక్కసారి 7 కిటికీలను తెరుచుకుని వెలుతురు వచ్చినట్టుంది. ఆలోచిస్తున్నాడు. ఎన్నైతే ఛాందస్గా తీసేయచ్చు. వాళ్ళంతా పిచ్చివధవులు కారుగా మరి ఆ సైంటిస్టులు. సరే రామేశం గారు, ఈ విషయాలన్నీ నాబోటి వాళ్ళకి జీవన విధానంలో ఎక్కడా తగలవు. దేవుడు, మడి, ఆచారం, గుళ్ళు, సంస్కృతంలో ఉండే మంత్రాలు అన్నీ లౌకికంగా మాకెంతో ఉపయోగమనే కానీ మరొక రకమైన జ్ఞానానికి ఇవన్నీ దారులని నాకు తెలీదు. కానీ వాటి వెనకాల ఉన్న ఈ భగవంతుడేమిటండి అసలు? ఇన్ని మైక్రోస్కోపులు, టెలిస్కోపులకి ఎక్కడ చెక్కడే. గట్టిగా నవ్వేశారు రామేశం గారు. వెనకటికి మీలాంటి వాడే వీణంతా విరక్కొట్టి చూశాను, సంగీతం కనబడలేదన్నట్ట. అలా ఉంది బాబుగారు. కాస్మిక్ ఎనర్జీ మేనిఫెస్ట్ అవ్వడానికి, నామరూపాలు పొందడానికి కావలసిన వాతావరణం ఏర్పడినప్పుడు తప్పకుండా అలా జరిగి తీరుతుంది. హిరణ్యకశిపుడికి స్తంభంలో కనబడ్డాడన్నా అదే, మరొకటైనా అదే. కానీ సృష్టి శక్తి ఒక మొత్తం పరిధుల్లో కట్టుబడదు, మనిషి బుర్రకు అందదు, ధ్యానానికి యోగానికి అందాలి అంతే. రామేశం గారు, మీరు ఎప్పుడైనా దేవుణ్ణి చూశాడా? గబక్కని చిన్నపిల్లాళ్ళు అడిగాడు శంకరం. ఎక్కడ లేడండి దేవుడు? మీలో, నాలో, సర్వసృష్టిలో కాంతిగా, గాలిగా, తేజస్సుగా, ప్రాణశక్తిగా ఎక్కడ లేదండి ఆ శక్తి. ఆయన గుండ్రని కళ్ళల్లో నీళ్లు, ఒంట్లో ఏదో పులకరింపు. శంకరం ఒళ్ళు చల్లుమంది. మరి ఎలా గుర్తించాలండి ఆయన్ని? బాబుగారు, మన చుట్టూ రేడియో శబ్ద తరంగాలు, టీవీ తాలూకు కాంతి తరంగాలు నిరంతరం వ్యాపిస్తూనే ఉన్నాయి. అయినా ట్రాన్స్మిటర్ ఆన్ చేస్తే కానీ లయ కుదిరి మీకు పాటగానో ఛాయాచిత్రంగానో రావడం లేదు. మనలో ట్రాన్స్మిటర్ ట్యూన్ చేయగలిగిన రోజు ఈ సమస్య ఉండదు. రాధామాధవం పూల కొమ్మ కదులుతోంది. లోపల నుంచి రామేశం గారి భార్య బరువైన మట్టెల శబ్దం, దూరంగా గాలికి కదిలే మామిడి చెట్టు, ప్రకృతిలో ఏదో మధురిమ, చూడగలిగిన చూపు, వినగలిగిన మనస్సు ఉంటే. ఇదేమిటి రామేశం గారి పిచ్చి నాకు ఎక్కుతున్నదేమిటి అనుకున్నాడు శంకరం. మనకు వచ్చే క్లైర్ వాయిన్స్లు, క్లైర్ ఆడియన్స్లు ఇవన్నీ మనకున్న చూసే శక్తి, వినే శక్తి తాలూకు ఎదుగుదలే బాబుగారు, గుర్తింపు అంతే. బాబుగారు, మీకు ఆ శక్తులన్నీ ఉన్నాయా? విస్మయంగా అడిగాడు శంకరం. ఉన్నాయా లేవా అన్నది ప్రశ్న కాదు. నమ్మి నేను దీక్షతో ఆచరిస్తున్న నా యోగంలో ఆ శక్తులన్నీ కొన్ని భాగాలు. కానీ ఎప్పుడైతే మనకు తనయందు నిఖిలీభూతములయందు ఒక భంగి అనే తత్వం చచ్చిపోతుందో, ఎప్పుడు అసూయ, ద్వేషం, స్వార్థం నిద్రలేస్తాయో, ఇవి వచ్చిన కొద్ది శక్తులు మన స్వార్థం కోసం ఉపయోగించుకోవడం ప్రారంభిస్తాం. అక్కడితో ఈ సాధన గమ్యం చేరకుండానే ఆగిపోతుంది. తెలియక కొందరు బాధపడుతుంటే, తెలిసే అజ్ఞానంతో కొందరు పడుతూ ఉంటారు. ఈ నిరంతర పాందశాలలో మన మజిలీ శాశ్వతం అనుకోవడం ఎంత పిచ్చితనం. ఈ కాస్త నిరీక్షణలో మరిన్ని పాపాలు చేసి మరొక జీవితానికి కర్మకి కారకులవడం ఎంత అన్యాయం.
మన తెల్ల షర్టు మీద ఎవరైనా ఇంకు పోస్తేనే భరించలేమే, కానీ తెల్ల కాగితంలా శుభ్రవస్త్రంలా ఉండే జీవితాన్ని మనమే అలికి అసహ్యం చేసుకుంటున్నాం కదా. ఇది ఎంత తెలియనితనం, ఎంత ఘోరం, ఎంత అజ్ఞానం. ఆయన గొంతులోని నిర్వేదంలో చరాచర ప్రపంచం కోసం పడే బాధ ఉంది, దాని అజ్ఞానం పట్ల జాలుంది. చీకటి పడుతోంది. శంకరం ఏం మాట్లాడలేదు. రామేశం గారి మాటలు అతని మీద పనిచేస్తున్నాయి. కానీ ఏదో చీల్చలేని తెర ఆలోచించనేయటం లేదు. ఈ గోలంతా నాకెందుకు అని దులుపుకుపోదాం అనిపిస్తోంది. కానీ వద్దన్న రామేశం గారు మో ఉత్తరం అతని మనసును బుద్ధిని ఆలోచింపజేస్తున్నాయి. నేను వెళ్తాను అని లేచాడు శంకరం. ఇదిగో ఇది తీసుకెళ్ళండి. ఆయన చేతిలో ఏవో పుస్తకాలు. ఏ భగవద్గీత దేవీ పురాణం ఇస్తాడేమోరా భగవంతురా అనుకుంటూ తీసుకున్నాడు అతను. మీకు తెలుగులో చెప్పే వాటికన్నా ఇంగ్లీష్లో చెప్పేవి రుచిస్తాయి. పైగా పరాయి వాళ్ళు చెప్తే మనకి బాగుంటుంది. చూడండి. చిన్నపిల్లల్లా హాయిగా నవ్వుతూ పుస్తకాలు చూపించారు. ఏవేవో ఇంగ్లీష్ పుస్తకాలు. అవి తీసుకుని గుమ్మం దాటుతూ వెనక్కి చూశాడు శంకరం. చేతులు కట్టుకున్న అతని వంకే చూస్తున్నాడు రామేశం గారు. ఆయన కళ్ళల్లో ఏదో శక్తి ఉంది. ఏమిటిది? సూదంటురాయిలా అతన్ని ఆకర్షిస్తోంది. కొంపదీసి హిప్నోటిజం చేయడం అంటే ఇదేనా? భగవంతుడనే మత్తు కాబట్టి ఇది డివైన్ హిప్నోటిజం అయి ఉండాలి. దేవుడా, నువ్వంటూ నిజంగా ఉంటే నీకు మటుకు రామేశం గారు లాంటి వ్యక్తులు చాలా అవసరం అనుకుంటూ బయటకు వచ్చాడు శంకరం.
మీ సమస్యలు, ప్రశ్నలు reachjijji@gmail.com email ఐడికి మెయిల్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జలంధర గారి బుక్స్ కోసం కాంటాక్ట్ చేయవలసిన అడ్రస్.